లతజిదన్న అషద్దన్నాసి అదావతన్ లిల్లదీన ఆమను యహూద వల్లదీన అష్రకు వలతజిదన్న అక్రబహుం మవద్దతన్ లిల్లదీన ఆమను అల్లదీన ఖాలు ఇన్నా నసారా ذلك بأن منهم قسيسين ورهبانا وأنهم لا يستكبرون. మీరు యూదులు మరియు ముష్రికుల పట్ల కఠినంగా ప్రవర్తిస్తారు. మరి విశ్వసించిన వారు క్రైస్తవుల పట్ల నెమ్మదనము మెత్తదనం చూపిస్తూ ఉంటారు. ఇది ఎందుకంటే వాళ్లలో అల్లా యొక్క దాసులు ఉన్నారు, అల్లాహ్ను ఆరాధించే వాళ్ళు ఉన్నారు, అహంకారము గర్వము చూపించని వాళ్ళు కూడా ఉన్నారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. యూదుల పట్ల కాస్తంత కఠినత్వము కోపము కనిపిస్తూ ఉంటుంది. కానీ నసరేతులు క్రైస్తవుల విషయం వచ్చేటప్పటికి కొంచెము ప్రేమ వారి పట్ల ఎంతో కొంత మిగిలి ఉంటుంది. ఏంది విషయం అని ఆరా తీసినప్పుడు వాళ్లలో అల్లా యొక్క దాసులు ఉన్నారు, అల్లాహ్ను ఆరాధించే వాళ్ళు ఉన్నారు, అలాగే న్యాయంగా బతికే వాళ్ళు ఉన్నారు, అహంకారము గర్వము వీటి జోలికి వెళ్ళని వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వీళ్ల పట్ల కొంచెం మీకు ప్రేమ ఉంటుంది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. నసరేతులు క్రైస్తవులు అంటే మీకు ప్రేమ ఉన్నప్పుడు వాళ్ళు చేసినవన్నీ కూడా మీరు పాటిస్తున్నారా, వాళ్ళ ప్రకారం కూడా మీరు కూడా ఉంటారా అంటే ఈ విషయాలలో కాదు, ప్రపంచం విషయంలో, మానవత్వం విషయంలో, మంచితనం విషయంలో క్రైస్తవులు కాస్తంత ముందుంటారు. కాబట్టి వాళ్ళ మీద మీకు ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మక్కాలో ఉన్నన్నాళ్ళు మక్కా వాసులు ఇబ్బందుల మీద ఇబ్బందులు పెట్టుకుంటూ పోయారు, హింసిస్తూ పోయారు. సహాబాలు మక్కా వదిలేసి కొంతమంది హబషా దేశానికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా వీళ్ళని వదలకూడదు, వీళ్ళకేదో చేసేయాలి అనుకొని ముష్రికులు వెళ్ళి వాళ్ళని పట్టుకోవాలని ప్రయత్నిస్తే అక్కడ ఉన్నటువంటి నజాషి రాజు ఏంది మా దేశానికి ఈ జనాలు ఎందుకు వచ్చారని ఆరా తీసుకొని, ఎవరైతే నా దేశానికి ఆశ్రయం అని వచ్చారో మీ చేతికిచ్చి మేము పంపించాము అని నజాషి రాజు అన్నాడు. దాని కారణంగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అతను చనిపోయిన తర్వాత అతని జనాజా నమాజు ఆయన చదివారు, సహాబాల చేత కూడా చదివించారు. అంటే సహాబాలు ఏదైతే ప్రేమ చూపించారో ప్రవక్త గారు చెప్పారు కాబట్టి ప్రవక్త గారు ఎందుకు ఆ ప్రేమ చూపించారు? అతని దగ్గర ఆ ప్రేమ ఉంది, అతని దగ్గర మెత్తదనం ఉంది, సహాయం చేసే గుణం ఉంది కాబట్టి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇష్టపడ్డారు. మరి ఇది ఎంతవరకు? మంచితనం వరకు మాత్రమే. ఆరాధనల విషయాలు వచ్చాయా, విశ్వాసాల విషయాలు వచ్చాయా అంటే వారికి మాకు భూమి ఆకాశాలకు ఉన్నంత తేడా కనిపిస్తుంది. ఈ విషయాలలో ఎప్పటికప్పుడు మనం దూరంగా ఉంటాము, జాగ్రత్తగా ఉంటాము. ఇన్న మసల ఈసా ఇందల్లాహి కమసలి ఆదం. ఆదం అలైహిస్సలాం గారి యొక్క ఉదాహరణ ఎలా ఉందో, తల్లి తండ్రి లేకుండా పుట్టారు. మరి ఈసా అలైహిస్సలాం గారు కేవలం తండ్రి లేకుండా తల్లి ద్వారా మాత్రమే ఈ భూమి మీదకి వచ్చారు. ఇది ఒక ముస్లింగా మన నమ్మకము. ఈ విషయంలో క్రైస్తవులకు వ్యతిరేకంగా ఉన్నాము. వాళ్ళేం నమ్ముతారు? ఈసా అలైహిస్సలాం గారికి తండ్రి కూడా ఉన్నారని నమ్ముతారు. కానీ ఇస్లాం దానికి అనుమతి ఇవ్వలేదు. ఈసా అలైహిస్సలాం గారికి తండ్రి లేడు అని ఖరాఖండిగా చెప్పేయటం జరిగింది. పైగా ఆదం అలైహిస్సలాం గారిని ఎలాగైతే సృష్టించటం జరిగిందో ఈసా అలైహిస్సలాం గారిని కూడా అలాగే ఒక అద్భుతమైన ప్రక్రియ ద్వారా సృష్టించాము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. అలాగే క్రైస్తవులు నమ్మే విషయాలలో లఖద్ కఫరల్లదీన ఖాలు ఇన్నల్లాహ హువల్ మసీహు ఇబ్ను మరియం, ఎవరైతే ఈసా అలైహిస్సలాం గారు మరియం కుమారుడైనటువంటి ఈసా అలైహిస్సలాం గారు, ఇది ఖురాన్లో మాటి మాటికి చెప్పడం జరుగుతుంది. మరియం కుమారుడైనటువంటి ఈసా అలైహిస్సలాం గారు ఒక ముస్లింగా ఒక విశ్వాసిగా మనం ఏం నమ్మాలి? ఈసా అలైహిస్సలాం గారు ఒక సాధారణ మనిషి. ఆయన దగ్గరికి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క సందేశం వచ్చింది. ఆయన సమాజానికి ఆ సందేశాన్ని ఇచ్చారు. తండ్రి లేకుండా ఈ భూమి మీదకి వచ్చారు. ఇది మనం నమ్మవలసినటువంటిది. క్రైస్తవులలో ఉన్నటువంటి నమ్మకము ఈసా అలైహిస్సలాం గారు అల్లాహ్లో ఒక భాగము అని నమ్ముతారు. మనం అలా నమ్మినట్లయితే కుఫుర్కి పాల్పడిన వాళ్ళము. కుఫుర్ అంటే షిరిక్ కంటే ఘోరమైనటువంటిది, లేదా షిరిక్తో సమానమైనటువంటిది, లేదా షిరిక్, ఈ మూడిట్లో ఏదన్నా కూడా కరెక్టే. ఈ కుఫుర్ చేసే వాళ్ళలో చేరిపోతాము. కాబట్టి ఈసా అలైహిస్సలాం గారు అల్లాహ్లో ఒక భాగం కానే కాదు అని ఇస్లాం యొక్క సిద్ధాంతము. లఖద్ కఫరల్లదీన ఖాలు ఇన్నల్లాహ సాలిసు సలాస, ఎవరైతే అల్లాహ్ ముగ్గురిలో ఒకరు నమ్ముతారో వాళ్ళు కుఫుర్కి పాల్పడ్డారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. అంటే క్రైస్తవుల యొక్క నమ్మకము అల్లాహ్ ముగ్గురిలో ఒకడు. ఒక విశ్వాసిగా ఒక ముస్లింగా మన నమ్మకం ఏమిటి? అల్లాహ్ ఒకే ఒక్కడు, ఆయన మాత్రమే దేవుడు. ఈసా అలైహిస్సలాం గారు ఆయన దాసులు, ఆ తర్వాత ఆయన ప్రవక్త. మరి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా ముందు అల్లాహ్ యొక్క దాసులు, ఆ తర్వాత అల్లాహ్ యొక్క ప్రవక్త. ఈ విషయంలో ఏ మాత్రం అదుపు తప్పినా కూడా, ఏ మాత్రం నమ్మకంలో మార్పు వచ్చినా కూడా కుఫుర్కి పాల్పడిన వాళ్ళమవుతాము అని ఖురాన్ మనకు హెచ్చరిస్తుంది. అలాగే క్రైస్తవులు నమ్మే విషయాలలో ఈసా అలైహిస్సలాం గారు అల్లాహ్ యొక్క కుమారుడు అని. కానీ ఒక ముస్లింగా మనం ఏం నమ్ముతాము? లేదు లేదు, అల్లాహకు సంతానం అనేది లేనే లేదు. ఈసా అలైహిస్సలాం గారు ఒక మానవ మానవ మాతృలు మాత్రమే. ఈసా అలైహిస్సలాం గారే కాదు, ఆయన కంటే ముందు ఉజైర్ అలైహిస్సలాం గారిని కూడా యూదులు అల్లాహకు కుమారుడు అనేశారు. కానీ ఇస్లాంలో దాని అనుమతి లేదు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా అల్లాహకు కుమారుడు కాదు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత ప్రళయం దాకా వచ్చే మనుషుల్లో ఎవ్వరూ కూడా అల్లాహ్ యొక్క కుమారులు కానే కాదు. అందరూ అల్లాహ్ యొక్క దాసులు. అల్లాహ్ స్వతహాగా ఒకే ఒక్కడు, ఏ అవసరం ఏ అక్కర లేనివాడు. ఇది ఒక ముస్లింగా మన నమ్మకము. అలాగే ఈసా అలైహిస్సలాం గారి విషయంలో క్రైస్తవుల నమ్మకం ఏమిటి? ఈసా అలైహిస్సలాం గారిని సిలువ వేయటం జరిగింది ఒక నమ్మకం వారి దగ్గర ఉంది. ఇస్లాం మనకేం తెలియచేసింది?
వకౌలిహిం ఇన్నా ఖతల్నల్ మసీహ ఈసా ఇబ్న మరియమ రసూలల్లాహ్ వమా ఖతలుహు వమా సలబుహు వలాకిన్ షుబ్బిహ లహుం. వారు ఈసా అలైహిస్సలాం గారిని చంపను లేదు, ఈసా అలైహిస్సలాం గారిని ఉరితీయను లేదు, వారు కేవలం అనుమానాల్లో మునిగి ఉన్నారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. యూదులు ఏదైతే ఈసా అలైహిస్సలాం గారిని మేము చంపేశామని అంటున్నారో అది వారు చేయనే చేయలేదు, ఆయన్ని ఉరి తీయలేదు, ఆయన్ని సిలువ వేయనే వేయలేదు, కేవలం అనుమానాల్లో ఉన్నారు. ఈ విషయం కాడ మనకు రివాయతుల్లో మన పుస్తకాల్లో ఏమొస్తుంది, ఈసా అలైహిస్సలాం గారిని ఎవరైతే యూదులకి అప్పగిద్దాము లేదా యూదులకి పట్టిద్దామని ప్రయత్నించాడో ఆ వ్యక్తిని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఈసా అలైహిస్సలాం గారి యొక్క రూపురేఖలు ఇచ్చేశాడు. ఆ తర్వాత ఈసా అలైహిస్సలాం గారిని అమాంతంగా ఆకాశాలకి ఎత్తుకున్నాడు అని ఇస్లాం మనకు బోధించింది. ఇది ప్రవక్త గారి బోధన కాబట్టి మనం ఇది నమ్ముతున్నాము. క్రైస్తవులు ఏం నమ్ముతారు? ఈసా అలైహిస్సలాం గారిని సిలువ వేయటం జరిగింది, ఆయన మరణించారు అని క్రైస్తవులు నమ్ముతారు. దీనికి మనం భిన్నంగా ఏం చేస్తున్నాము? ఈసా అలైహిస్సలాం గారిని ఉరి తీయనూ లేదు, సిలువ వేయనూ లేదు, ఆయన ఆకాశాలకు అమాంతంగా శరీరంతో సహా, ఆత్మ కాదు శరీరంతో సహా ఆయన ఆకాశాలకి ఎక్కబడ్డారు అని ఒక విశ్వాసిగా, ఒక ముస్లింగా మనం నమ్ముతున్నాము. ఈ విషయాలలో క్రైస్తవులకి మనకి విభేదం ఉంది, కానీ మానవత్వం విషయంలో మాత్రము ప్రపంచం మొత్తంలో ఎవరు ఎక్కువగా మానవత్వానికి దగ్గర కనిపిస్తున్నారంటే క్రైస్తవులు అని చెప్పుకోవచ్చు. ఎందుకు మిగతా వాళ్ళ దగ్గర మానవత్వం లేదా అంటే ఉంది, కానీ ఏ సంఖ్య అయితే క్రైస్తవుల దగ్గర ఉందో దాలిక బిఅన్న మిన్హుం ఖిస్సీసీన, అల్లాకు భయభక్తులు చూపించి ఆ భయభక్తుల ప్రకారం జీవితం గడిపేవారు. ఓ రుహ్బానా, ఆ భయభక్తుల ద్వారా సమాజానికి ఉద్ధరిద్దాము, సమాజానికి మంచి చేద్దామన్న వ్యక్తులు ఇప్పటికీ కూడా ఉన్నారు, ప్రళయం దాకా కూడా ఉంటారు. కాబట్టి వీళ్ళంటే కాస్తంత ఎక్కువగా ప్రేమ తొందరగా చూపిస్తాము. మిగతా వాళ్ళలో కూడా ఉన్నారు, మిగతా వాళ్ళ దగ్గర కూడా అంత చాలా మంది ఉన్నారు, కానీ ఆ సంఖ్య అనేది ఏదైతే ఉందో ఆ సమాజం మొత్తాన్ని కలిపితే అది కనిపించటం లేదు. సిక్కులు ఉన్నారు, అల్హమ్దులిల్లాహ్ ఎన్నో సేవలు చేస్తున్నారు, దాన ధర్మాలు చేస్తున్నారు, మంచి పనులు చేస్తున్నారు, లంగర్లు పెట్టి అందరికి అన్నాలు తినిపిస్తున్నారు. అంతగా మనం చేయలేకపోతున్నాము. అసలు ముస్లింలలో ఎవరు చేయటం లేదా అంటే చేస్తున్నారు, కానీ ఆ సంఖ్య ఎంత తక్కువ అంటే పూర్తి ముస్లిం సమాజాన్ని చూసినప్పుడు ఇది కనిపించటం లేదు, కాబట్టి లెక్కలోకి రావటం లేదు. అలాగే క్రైస్తవులు ఏదైతే మంచి అన్న భావన ఉందో, భయభక్తులు అన్న భావన ఉందో అది బయట కనిపించింది కాబట్టి దాని గురించి చర్చించటం జరిగింది.